Hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi అండి, ఈరోజు మన ఛానల్లో పాలకూర చేపల కర్రీ చేసుకుందాం.
అయితే అత్త పాలకూర చేపల కర్రీ చేస్తున్నావా?
పాలకూర చేపల కర్రీ చేస్తున్నాను, మనం చేసి చూపిద్దాం ఈరోజు మన వీడియోలో.
ఉమ్, ఉమ్, సరే సరే, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే. చిన్ని పాలకూర ఉడకబెట్టుకుందాం.
సరే అత్త.
కొంచెం లైట్గా, అంతే, ఎక్కువ కాదు,
అయితే ఫస్ట్ పాలకూర బాయిల్ చేసేయాలా?
ఎక్కువ కాదు, అలా ఒక మగ్గి మగ్గే వరకు ఉడకబెట్టుకుని
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కలర్ చేంజ్ అలా.
కలర్
సరే అత్త.
కొంచెం ఆవిరి పడితే అయిపోద్ది.
ఉమ్,
ఎక్కువ బాగా ఉడకనివ్వకూడదు.
ఉమ్, సరే అత్త.
ఇందులో పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఏంటంటే మనం కారం వాడతలేదు ఇందులో.
ఉమ్,
పచ్చిమిర్చి నేను పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను.
ఉమ్,
ఇందులో కారాన్ని పెట్టి తీసుకోవచ్చు.
ఉమ్,
ఒక్కో పచ్చిమిరపకాయ కారం ఉంటుంది, ఒక్కోటి కారం ఉండదు కదా.
ఉమ్,
నేను పది కాయలు వేసుకున్నాను.
ఉమ్.
ఇవి అయ్యి కలిపి కొంచెం మగ్గనిచ్చి కొంచెం కూల్ వాటర్లో వేసి
సరే అత్త.
చిన్ని ఉడికిపోయిందని చూద్దాం.
ఆ, సరే అత్త.
ఇంకా అయిపోయింది.
ఉమ్.
ఇంకింతే,
ఎక్కువ బాయిల్ చేయకూడదా?
ఎక్కువ చేయకూడదు.
ఉమ్,
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను.
ఉమ్,
ఇదేంటంటే మనం ఐసు ముక్కల్లో వేసుకుంటే
ఉమ్.
బాగుంటుంది.
ఎందుకు అత్త ఐస్లో వేస్తున్నావు?
ఐస్లో వేస్తే కలరు చేంజ్ అవ్వదు.
ఉమ్,
పాలకూర ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే ఉంటుంది.
ఉమ్,
ఒక్క పది నిమిషాలు ఐస్ వాటర్లో ఉంచి
ఉమ్.
అప్పుడు తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం.
సరే అత్త.
నేను వాటర్ పెట్టాను, కొంచెం కొంచెం పసుపు వేసుకుని.
ఆ. అదేంటత్త అంత వేసావు వాటర్?
వాటర్ ఏంటంటే ముక్కలకి ఎక్కువగా వాటర్ వేయకూడదు.
ఉమ్,
మనం ముక్కలు ఉడకబెట్టి ఆ వాటర్ మరిగేటప్పుడు ముక్కలు వేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
మనం మనం ఏం చేసుకుంటున్నాం అంటే చేపలు
బాయిల్ చేసుకుంటున్నామా?
బాయిల్ చేసుకుంటున్నాం.
ఉమ్,
ఈ చేప ముక్కలు బాయిల్ చేసుకుంటున్నాం చూడు,
ఉమ్,
కొంచెం ఉడకనిచ్చి క్లీన్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఇవి ఎంతసేపు ఉడకపెట్టాలి?
ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోద్ది.
సరే అత్త. అయితే ఈ బాయిల్ అవ్వాలి.
లేదంటే ఇది
అయితే అయితే ఫస్ట్ పాలకూర బాయిల్ చేసుకుని ఆ తర్వాత చేపలు బాయిల్ చేసుకోవాలా? సరే అత్త.
ఇందులో చేపలు మనం మాగలు తీసుకున్నాం,
ఉమ్, ఈ సముద్రం చేపలా?
సముద్రం చేపలు తీసుకున్నాం.
ఉమ్, ఉమ్.
టేస్ట్ బాగుంటుంది అని చేపలు మాగలు తీసుకున్నాం సముద్రవి.
సరే అత్త. ఉమ్,
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇది ఉడకనిచ్చి పది నిమిషాలు
ఉమ్. సరిపోద్ది అయితే.
సరిపోద్ది. ఈ లోపల మనం
సరే అత్త. అంత చేప ఉడికిపోయిందా?
ఉడికిపోయిన చిన్ని చూడు,
ఉమ్.
ఇంకో ఇవి క్లీన్ చేసుకుని తొక్క తీసుకుని తొన్న తొన్నల కింద తీసుకుంటే కొంచెం ముళ్ళు అవి తీసేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ముళ్ళులు కూడా అన్నీ తీసేయాలా? ఉమ్,
ఏంటంటే ముళ్ళు అవి తీసుకుంటే మనకి పిల్లలు అది తిన్నా ఇబ్బంది పడరు.
ఉమ్, ఉమ్,
తీసేసి చిన్న చిన్నగా ముక్కలు చేసుకుంటే కర్రీలో కలుపుతుంది.
ఉమ్. సరే.
ఇవన్నీ తీద్దాం.
ఉమ్,
ఇంకో చిన్న ఇలా చల్లారాక ఇలా తీసుకుంటే నీట్గా వచ్చేస్తాయి ముళ్ళు లేకుండానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో ఇలా తొన్న తొన్నలుగా తీసుకోవాలి మనం.
ఉమ్. సరే అత్త.
అయ్యో చూసి ఎలా వచ్చినాయో.
ఉమ్, ఉమ్. ఇలా అన్ని చేపలు తీసుకోవాలి అత్త?
ఇలా అన్ని చేపలు తీసుకుంటే
సరే అత్త.
చిన్ని పాలకూర చేపల కర్రీకి కావాల్సిన పదార్థాలు: పాలకూర మనం పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టి మిక్సీ పట్టుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. పాలకూర ఎంత వేసావు అత్త?
ఒక కట్ట పాలకూర పది పచ్చిమిర్చి వేసాను.
ఉమ్,
నేను ఇందులో కారం యాడ్ చేస్తలేదు కాబట్టి పచ్చిమిర్చితో వండుకుంటున్నాం మనం కర్రీ.
ఉమ్,
పేస్ట్ చేసి పెట్టాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉల్లిపాయ, జీడిపప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక అర స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర, చిన్న దాల్చిన చెక్క, యాలక్కాయ, రెండు లవంగి మొగ్గలు,
ఉమ్, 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 ఉమ్,
దాని తగ్గ సాల్ట్.
ఉమ్,
చేపలు ఉడకబెట్టిన తొన్నలు తీసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయిల్
సరే అత్త.
చిన్న పేనం పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను.
ఉమ్, సరే అత్త.
దాల్చిన చెక్క వేస్తున్నాను, యాలక్కాయ అయిని
సరే అత్త.
వేయక కొంచెం జీడిపప్పు వేస్తున్నాను.
ఉమ్,
ఇది చపాతీలో చాలా బాగుంటుంది కర్రీ.
ఉమ్,
ఇది కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకుంటే బాగా ఉంటాయి, బ్రౌన్ కలర్ రావాలి.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటారు ఎక్కువ చేపల కర్రీకి.
ఉమ్,
ఈ కర్రీకి చేపల కర్రీ ఇది కర్రీకి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోకూడదు.
ఉమ్,
ఉల్లిపాయ ముక్కలు అయితేనే టేస్ట్ బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అత్త, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయా?
వేగినవి వచ్చినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను, గరం మసాలా కూడా వేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే అత్త.
కొంచెం కొంచెం వేసుకోవాలి గరం మసాలా అది.
ఉమ్, ఉమ్,
మనం ఆకుకూర వేస్తున్నాం కదా, దానివల్ల ఏంటంటే స్మెల్ వచ్చేస్తుంది.
ఉమ్,
మనం నీసు అనేసి కొంచెం లైట్గా వేసుకుంటున్నాం.
ఉమ్,
నీసు కర్రీకి మసాలా ఉండదు, కానీ పాల ఆకుకూరలో కలిసిన వల్ల మసాలాలు ఎక్కువ వేస్తే మసాలా మసాలా స్మెల్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, ఆకుకూర వేసినప్పుడు మసాలాలన్నీ తగ్గించుకొని వేసుకోవాలి.
మసాలాలు తగ్గించుకోవాలి, తగ్గించుకుని వేసుకోవాలి.
మరి పాలకూర ఎందుకు వేస్తున్నావు? తోటకూర, చుక్కకూర ఇలాంటివి వేయొచ్చు కదా!
పాలకూర టేస్ట్ బాగుంటుంది. హెల్త్కు ఇది నీసి వాటిలో పాలకూర కలుపుకుంటే కాంబినేషన్ బాగుంటుంది.
హుహు.
హెల్త్ కూడా చాలా మంచిది కదా పాలకూర, పిల్లలకి అది మంచిది పాలకూర వలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది వేగిపోతుంది కదా, నేను పాలకూర పేస్ట్ వేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది బాగా వేగనీయాలి.
హ్మ్.
ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా,
హ్మ్.
పచ్చి వాసన ఏమి ఉండదు.
హ్మ్.
మనం కొంచెం వేగనిస్తే ఇందులో ఉల్లిపాయలు బాగా మగ్గుతుంది కదా, ఆ టేస్ట్ బాగుంటుందని.
హ్మ్. హ్మ్.
చిన్న సాల్ట్ వేసుకుంటున్నాం తగినంత, టేస్ట్ చూసుకుని టేస్ట్ని బట్టి సాల్ట్ వేసి యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
సరే. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం వాటర్ వేస్తాను,
హ్మ్. హ్మ్.
కొంచెం వేస్తున్నాను.
సరే అత్త.
ఈ వాటర్ వేసి
హ్మ్.
మనం ఉడకబెట్టుకున్న చేప ముక్కలు వేస్తున్నాను చూడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మో టేస్ట్ చూసుకుని మూత పెట్టుకుంటే ఉడుకుతుంది.
హ్మ్. హ్మ్.
సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడికి ఆయిల్ పైకి కక్కింది అనుకో, కర్రీ తయారైపోతుంది.
హ్మ్. హ్మ్.
చిన్ని మనం అన్నీ వేసుకున్నాం కదా ఇందులో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేలాగా మగ్గనిస్తే తయారైపోయినట్టే.
సరే అత్త.
సిమ్లో చిన్ని చూడు కర్రీ తయారైపోయింది, దగ్గరికి అయిపోయిందా.
హ్మ్. సరే అత్త. హ్మ్.
ఇప్పుడు కొత్తిమీర
హ్మ్.
వేసుకుని మనం ఒక్కసారి అలా కలిపేసుకుని ఇంకా చూడు ఆయిల్
హ్మ్. చె
ఆయిల్ బయటకు వస్తుందా,
హ్మ్.
తయారైపోయింది.
సరే అత్త.
కొంచెం గ్రేవీ ఇందులో బటర్ వేసుకుంటా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది.
లాస్ట్‌లో వేసుకోవాలా అత్త బటరు?
కొంచెం లాస్ట్లో బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కానీ ఏంటంటే మనకి బటర్ ఇష్టపడరు కదా, మనం చాలామంది ఇష్టపడరు, అందుకనేసి నేను బటర్ వేస్తలేదు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో కొంచెం బటర్ కూడా వేసుకోవచ్చు.
సరే అత్త. కర్రీ అయితే అయిపోయిందా?
కర్రీ తయారైపోయింది చూడు, ఇదిగో
హ్మ్. సరే అత్త.
ఇలా చూసుకుని కట్టేసుకోండి.
హ్మ్.
స్టవ్ ఆపేస్తున్నాను.
హ్మ్.
సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
హ్మ్.
చిన్ని పాలకూర చేపల కర్రీ తయారు చేశాను. టేస్ట్ చూసి చెప్పు.
సరే అత్త.
టేస్ట్ చూద్దాం రైస్లో వేసుకుని.
హ్మ్.
అలా ఉంది టేస్ట్.
బాగుంది అక్క.
రైస్లో వేసుకోవచ్చు, చపాతీలో ఒకటి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది.
ఉమ్.
చపాతీలో కూడా బాగుంటుంది, రైస్లోకి బాగానే ఉంటుంది, దేనికన్నా బాగుంటుంది.
బిర్యానీ కన్నా బాగానే ఉంటుంది.
మీ టేస్ట్ ఎలా తేడా ఏమైనా తెలుస్తుందా?
బాగుంది.
నీ స్మెల్ ఒకటి ఏమి రాదు.
ఏమీ రావట్లేదు స్మెల్ కూడా, అంతా బాగుంది. మా అత్త చెప్పిన టిప్స్తో మీరు కూడా ఇలాగే చేయండి, ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.